మల్లికార్జున స్వామి వారు ప్రత్యక్షమైనప్పుడు ఇక్కడ పాదాలు మోపి తర్వాత ఇక్కడ కనిపిస్తున్న కొండపైకి అయితే వెళ్ళిపోయారు. మల్లికార్జున స్వామి వారు అగస్త్యముని తపస్సు చేయగా స్వయంగా వెలిసారనమాట.
మనకైతే ఒక గుహ ఉంటుంది. భ్రమరాంబిక అమ్మవారు అయితే
స్వయంగా వెలిసారంట ఆంజనేయ స్వామి వారు.
Hi friends, welcome to our channel Kaliyuga Brahma. ఈ రోజు మనం Chandrayangutta ఏరియాలో ఉన్న భ్రమరాంబ అమ్మవారు సమేతంగా వెలిసిన చెన్న మల్లికార్జున స్వామివారి దేవాలయంలో ఉన్నాం. ఇక ఈ ఆలయంలో అయితే ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఈ ఆలయం లోపల అగస్త్య ముని మల్లికార్జున స్వామి వారి కోసం ఘోర తపస్సు చేయగా ఆ తపస్సుకు మెచ్చిన మల్లికార్జున స్వామి ఆలయంలో అయితే స్వయంగా వెలిశారు. ఆ మల్లికార్జున స్వామి వారి దేవాలయం మనకి ఉంటది గుట్ట పైన. అండ్ అలాగే ఈ గుట్ట మీద ఈ మల్లికార్జున స్వామితో పాటు ఇంకా వేరే మూడు నాలుగు ఆలయాలు కూడా నిర్మించడం జరిగింది. అండ్ అలాగే పైనున్న దేవాలయం లోపల మనకైతే ఒక గుహ ఉంటుంది. ఆ గుహ లోపల భ్రమరాంబిక అమ్మవారు ఒక శిలారూపాన్ని దాల్చి ఆ గుహ లోపలే ఉండిపోయింది. ఇక ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ప్రత్యేకతలు అన్ని మనం ఈ గుట్ట మీదకి వెళ్ళి ఆలయాన్ని దర్శించుకుంటూ మాట్లాడుకుందాం. So let's start our video.
ఇక మనం ఈ ఆలయం దగ్గర చేరుకున్నాం. చూసారు కదా, ఆలయం దగ్గర చేరుకున్న తర్వాత మనకైతే ఇక్కడ ఒక కమాన్ కనిపిస్తుంది. ఈ ద్వారం నుంచి మనమైతే ఆలయం లోపలికి వెళ్ళాలి. ఇక ఈ దేవాలయం యొక్క పూర్తి అడ్రస్ అయితే Hyderabad లోని Chandrayangutta అనే ఏరియాలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయం కూడా ఇల్లుల మధ్యలో, అంటే ఇక్కడ ఆల్రెడీ జనాలంతా నివసిస్తూ ఉంటారు. ఆ ఇల్లుల మధ్యలోంచి ఈ ఆలయం లోపలికైతే మనం వెళ్ళాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇల్లుల మధ్యలోంచి స్టెప్స్ అయితే ఉన్నాయి పైకి. అలాగే ఈ ఆలయంకి మనం పైకి స్టెప్స్ ఎక్కే దారిలో మనకైతే ఇక్కడైతే పాదాలు అయితే కనిపిస్తాయి. ఈ పాదాల అచ్చులు ఎవరి అంటే మల్లికార్జున స్వామి అలాగే భ్రమరాంబ అమ్మవారి పాద ముద్రలు అంటాయి ఇవి. అమ్మవారు ఇక్కడ ప్రత్యక్షమైనప్పుడు, అమ్మవారు అలాగే మల్లికార్జున స్వామి వారు ప్రత్యక్షమైనప్పుడు ఇక్కడ పాదాలు మోపి తర్వాత ఇక్కడ కనిపిస్తున్న కొండపైకి అయితే వెళ్ళిపోయారు. సో అవి ఈ పాదాల అచ్చులు. ఇక మనం లేట్ చేయకుండా పైకి అయితే వెళ్ళిపోదాం. ఇక మనం పైకి వచ్చిన తర్వాత మనకి దేవాలయంలోకి వెళ్ళే ముందు ఇక్కడైతే మనకి నాగదేవత యొక్క విగ్రహము అండ్ అలాగే గణపతి స్వామి యొక్క విగ్రహం అయితే దర్శనమిస్తుంది. వీటిని దర్శించుకొని మనమైతే ఆలయంలోకి అయితే ప్రవేశించాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ దేవాలయం అనమాట. ఇక్కడ కనిపిస్తున్నది ఒక దేవాలయం అండ్ అలాగే ఇక్కడ స్టెప్స్ ఎక్కి పైకి పోతే ఇంకొక దేవాలయం కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం ఈ కిందున్న దేవాలయం లోపలికి వెళ్ళి ఆ స్వామివారిని అయితే దర్శించుకుందాం.
చూడండి, బండల మధ్యలోనే ఇక్కడ కూడా స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకి పైన ఉండేది ఒకటి అండ్ కింద ఉండేది ఒకటి. ఇక్కడ కింద ఉన్న స్వామి ఏంటంటే భద్రకాళి అమ్మవారి సమేతుడైన వీరభద్ర స్వామివారి విగ్రహాలు ఇవి. ఈ కిందనేమో మనకి భద్రకాళి అమ్మవారు, వీరభద్ర స్వామి ఇక్కడ కింద దర్శనమిస్తారు. చూడండి, వీరభద్ర స్వామి అండ్ అలాగే పక్కనే భద్రకాళి అమ్మవారు సమేతుడై ఇక్కడ వెలిసారనమాట స్వామివారు ఫస్ట్. ఇక భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి సన్నిధి ఇది. అండ్ ఇక్కడ నుంచి మనం ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మనకైతే భ్రమరాంబ అమ్మవారి సమేతుడైన మల్లికార్జున స్వామివారి దేవాలయం అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం పైకి వెళ్ళేసి అది కూడా దర్శించుకుందాం. స్వామివారిని దర్శించుకొని అండ్ అక్కడ స్వామివారి యొక్క చరిత్రను కూడా తెలుసుకుందాం మనం. చూడండి, దేవాలయాన్ని అయితే ఎలా నిర్మించడం జరిగిందో. కింద ఒక ఆలయం అండ్ ఇక్కడ నుంచి గుట్ట మీద స్టెప్స్ ఎక్కి పైకి వస్తే ఇక్కడ ఒక ఆలయం. ఇక్కడ పైన స్టెప్స్ ఎక్కి మళ్ళీ ఇంకొంచెం పైకి పోతే అక్కడ ఇంకా రెండు ఆలయాలు ఉంటాయి మనకి. అలా ఈ దేవాలయం మొత్తాన్ని నిర్మించడం జరిగింది. చూడండి, దేవాలయం బయట అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది మెయిన్ గర్భగుడి అనమాట. మెయిన్ మల్లికార్జున స్వామి వారి ఆలయం ఇది. ఇక లేట్ చేయకుండా మనమైతే లోపలికి వెళ్ళిపోయి స్వామివారిని అయితే దర్శించుకుందాం మనం. చూడండి, ఇది మెయిన్ గర్భగుడి స్వామివారిది. లోపలికి వెళ్ళిపోయి స్వామివారిని దర్శించుకుందాం రండి. చూశారు కదా, ఇక్కడ కనిపిస్తున్న స్వామివారే మల్లికార్జున స్వామివారు. ఏంటంటే అగస్త్యముని తపస్సు చేయగా స్వామివారైతే ఇక్కడ అమ్మవారి సమేతుడై స్వయంగా వెలిశారనమాట. అగస్త్యముని ఈ గుట్ట మీదనే ఘోర తపస్సు అయితే చేస్తారు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న శివలింగం ఉంది చూసారా, ఈ శివలింగం లోపలైతే brahma, విష్ణు, మహేశ్వరులు ముగ్గురి స్వరూపాలైన ఏకైక శివలింగం ఇది. సో brahma, విష్ణు, మహేశ్వరులు ముగ్గురి యొక్క స్వరూపంగా ఈ శివలింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. అయితే అగస్త్యముని తపస్సుకి మెచ్చి ఆ మల్లికార్జున స్వామివారు ఇక్కడైతే ప్రతి స్వయంగా వెలిసారు ఇక్కడ కొండ మీద చూడండి. అండ్ అలాగే మల్లికార్జున స్వామి వారికి ఇద్దరు భార్యలంట. ఒకళ్ళు అందులో ఎవరంటే భ్రమరాంబ అమ్మవారు. అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్న విగ్రహాలు అయితే భ్రమరాంబ అమ్మవారు అయితే ఉండరు మనకి. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు అయితే వేరే అమ్మవారు. భ్రమరాంబ అమ్మవారు అయితే ఇక్కడ వెనకాలే ఉంటారు.
సో ఫ్రెండ్స్, మనకి మల్లికార్జున స్వామి వారి గర్భగుడి ఉంది కదా, మల్లికార్జున స్వామి వారి వెనకాలనే మనకైతే ఒక గుహ ఉంటుంది. ఈ గుహ లోపలికి వెళ్తే భ్రమరాంబిక అమ్మవారు అయితే ఇక్కడ శిలారూపంలో మారిపోయారు అమ్మవారు. సో ఒకసారి మనం అయితే వెళ్ళి చూద్దాము ఈ గుహ లోపలికి వెళ్ళి.
ఫ్రెండ్స్ చూసారు కదా, అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు అయితే ఆ స్వామివారి మీద అలిగి ఇక్కడ వెనకాల గుహ లోపలికి వచ్చి ఇక్కడైతే ఇలా విగ్రహ రూపంలోకి అయితే మారిపోయారు. అమ్మవారు ఒక శిల రూపంలో మారిపోయారు. చూడండి అమ్మవారి రూపం అయితే చాలా భయంకరంగా ఉంది. అమ్మవారు చూడండి ఎలా అలంకరించారు అమ్మవారి. ఆ మొత్తం అమ్మవారు అయితే చాలా ప్రశాంతమైన ప్రశాంత రూపంలో అయితే అమ్మవారు ఇక్కడైతే వెలిసారు స్వయంగా. ఇక్కడ శిలలాగా మారిపోయారు అమ్మవారు.
అలాగే ఇక్కడ భ్రమరాంబ అమ్మవారి దగ్గర చూడండి దీపాలు అయితే వెలిగించారు రెండు వైపులా. ఇక్కడ ఏంటంటే లోపల మనకైతే ఫోటోగ్రఫీ కూడా ఎలో లేదు, కానీ మనం పర్మిషన్ తీసుకొని మీకోసమే ఇక్కడ అమ్మవారిని అయితే చూపిస్తున్నాము. అమ్మవారు అయితే చాలా అందంగా అలంకరించారు అమ్మవారిని. చూడండి చాలా అందంగా అమ్మవారు అయితే భ్రమరాంబ అమ్మవారు కనిపిస్తున్నారు. అండ్ అలాగే మనం ఇక్కడ మెయిన్ గర్భగుడి దాటి మనం పైకి వెళ్తే ఇంకొక టెంపుల్ కూడా ఉంటుంది మనకి, స్ఫటిక రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ ఇంకొక దేవాలయం కూడా ఉంటుంది చూడండి. ఇదంతా ఒక్క కొండ మీదనే ఉన్నాయి మనకి, ఒకటి రెండు మొత్తం ఇక్కడ పైన మళ్ళీ ఇంకో రెండు దేవాలయాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ అలాగే తాబేలు అయితే ఉంది. ఇక్కడ కూడా ఉండేది శివలింగమే, అంటే శివుడి శివుడి ఆలయమే ఇది కూడా. కాకపోతే ఒక్కొక్క రూపంలో ఉన్న స్వామివారు అయితే దర్శనమిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న దేవాలయానికి ముందు మనకి ధ్వజస్తంభం ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ నిర్మించిన విధానం కూడా అంతా ఇప్పుడు కాదు, పాతకాలంలో నిర్మించినట్టుంది. ఇక్కడ కూడా చూడండి స్వయంభూ చెన్నకేశవ స్వామి వారి సన్నిధి. అంటే చెన్నకేశవ స్వామి అన్నా కానీ శివుడే స్వయంభూ చెన్నకేశవ స్వామి అంట. అంటే స్వయంగా వెలిసారు స్వామివారు. ఇక్కడ కూడా ఈ కొండపైన ఉన్న గుహ లోపల స్వయంగా వెలిసారు స్వామివారు. కింద మనకి మల్లికార్జున స్వామివారు స్వయంగా వెలిసిన వారే. అండ్ అలాగే దాని కింద ఉన్న వీరభద్ర స్వామివారు కూడా స్వయంగా వెలిసిన వారే. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా, అది శాలిగ్రమూర్తి అంటారు. అలాగే ఇక్కడ స్వయంభూ చెన్నకేశవ స్వామివారి దేవాలయం పక్కనే మనకి ఆంజనేయ స్వామివారి దేవాలయం కూడా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ రాతి మీద ఆంజనేయ స్వామివారి విగ్రహం అయితే కనిపిస్తుంది. అంటే ఆంజనేయ స్వామివారి రూపం అయితే కనిపిస్తుంది. ఇది కూడా స్వయంగా వెలిసారంట ఆంజనేయ స్వామివారు. అండ్ ఈ ఏరియా చూడండి, ఇది మెయిన్ టెంపుల్ మనకి గుట్ట పైన ఉన్న టెంపుల్ ఇవి. అంటే మెయిన్ గర్భగుడి నుంచి దాటి పైకి వచ్చిన తర్వాత కనిపించే దేవాలయం ఇది. అండ్ ఇక్కడ చూడండి లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానం. అంటే ఇప్పుడున్న దేవాలయానికి పూర్వం రోజుల్లో ఈ దేవాలయం ఎలా ఉండేది అనేది ఇక్కడైతే చిత్రపటంలో ఉంది చూడండి. ఈ దేవాలయం అయితే చాలా ఏళ్ళ చరిత్ర ఉంది దేవాలయానికి. స్వయంభూ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానం ఈ గుట్ట మీదనే ఉండేది. అండ్ అలాగే ఇక్కడ చెన్నకేశవ స్వామివారి గోశాల కూడా ఉంది. ఈ గోశాలలో మనకైతే ఆవులు కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఇదంతా కూడా మనం గుట్టెక్కి పైకి వస్తే గుట్ట మీదనే ఉన్నాయి. అండ్ అలాగే గుట్ట మీదనే నివసిస్తున్నారు ఇక్కడ దేవాలయం దగ్గరనే. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది వైకుంఠ ద్వార దర్శనం. ఒకసారి దగ్గరికి వెళ్ళి దీన్ని కూడా క్లారిటీగా చూద్దాం మనం మొత్తం. చూడండి లోపలైతే స్వామివారి విగ్రహం అయితే ఉంది.
చూడండి, స్వామివారి విగ్రహాలని మొత్తం అలంకరించి అయితే లోపల పెట్టారు.